మెదక్ జిల్లా కొల్చార్ మండలం రాంపూర్ గ్రామంలో మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ అక్రమ బ్లాస్టింగ్లపై మైనింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగిటి నాగరాజ్ డిమాండ్ చేశారు రాంపూర్ గ్రామంలోని మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ నుంచి కంకర్ను తరలిస్తున్న టిప్పర్లను సోమవారం కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాంపూర్ గ్రామంలో సుమారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ క్వారీ అనుమతి ఇచ్చేటప్పుడు గ్రామస్తుల ఇళ్ల నిర్మాణాలకు సగం ధరకే కంకర ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారని తెలిపారు క్వారీ లీజు అగ్రిమెంట్ ముగిసినప్పటికీ ఎలాంటి అనుమతులు లేకుండానే పెద్ద పెద్ద బ్లాస్టింగులు పెట్టి కంకర మిషన్ నడిపిస్తున్నట్లు తెలిపారు గతంలో నిబంధనలు అతిక్రమించినందుకు మైనింగ్ అధికారులు జరిమానా విధించడంతో పాటు అనుమతులు రద్దు చేశారని అయినప్పటికీ కొంతమంది అండదండలతో ఈ మిషన్ను అక్రమంగా నడుపుతున్నట్లు తెలిపారు ఇరవై సంవత్సరాల క్రితం రైతుల భూములను అతి తక్కువ ధరకు లీజుకు తీసుకొని లీజు ధర పెంచాలంటే భయభ్రాంతులకు చేస్తున్నారన్నారు రాంపూర్ కంకర మిషన్ నుంచి చుట్టుప్రక్కల ప్రాంతాలకు కంకర డస్ట్ ఇవ్వడానికి ఏర్పాటు చేసి ఇప్పుడు రోడ్డు కాంట్రాక్టుకు లీజుకు ఇచ్చాడని తెలిపారు రెవెన్యూ పోలీస్ మైనింగ్ అధికారులు रामपुरలోని మంజీరా మెటల్ ఇండస్ట్రీస్ పై చర్యలు తీసుకోవాలని రాంపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంగిటి నాగరాజు కాంగ్రెస్ నాయకులు యాదగిరి, కృష్ణమూర్తి, నర్సింహులు అధికారులను డిమాండ్ చేశారు. తంకరా దాటివాదేనా అంటే పస్తు్ అని పస్తు్ 6.5 అన్నం. అన్నం కొ కిలోలు 100 పోతుంది. వల్ల పచ్చాడిన ఊрка బోర్ దిత వాళ్ళ కుల్క పీకిచ్చారు చేసారు ఇప్పుడు మేము మాకు కోరు సంబంధం లేదు ఏది సంబంధం లేదు మళ్ళీ కావాల్సిన దాకా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పుడు డిమాండ్ ఏమైందంటే ఇప్పుడు ఈటలకు మమ్మల్ని రాకుండా రిస్క్ ఇచ్చింది కదా మాకు ఇప్పుడు ఎకరాకు ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మరియు మరియు గ్రామ రామపురం ఉన్న గ్రామ రైతులకు రేటు కంకరకు అప్పుడే కాయము రాసుకున్నాము అది కూడా పచ్చిపెరిగడ రాసుకున్నాము తిరుపతి ఉన్నాడు ఇప్పుడు తిరుపతి మన ఏమన్నా అంటే సరే రెండు నెలలు ఆగమానం రెండు నెలలు ఆయన ఆయం కూడా ఈరోజు వచ్చినాము బోర్ బ్లాస్టింగ్ మరీ ఘోరంగా లెపుతుంది ఇక్కడ అష్టం గిట్లా భయపడుతుంది కదా అంత ఘోరంగా లెప్తున్నారు బ్లాస్టింగ్ ఏదో అప్పుడు మామూలుగా అంటే సరే అని ఒప్పు ఒప్పుకున్నాం ఊరు గ్రామస్తులంతా ఇప్పుడు మరీ అదే బోర్ బ్లాస్టింగ్ ట్వంటీ ఫోర్ రోజు బోర్ బ్లాస్టింగ్ ఉందని అని చెప్తున్నా రోజుకి కషల్ మిషన్ మాంజరా ఇండస్ట్రియల్ వారు యజమానం వాళ్ళు స్టార్టింగ్ పెట్టేటప్పుడు గ్రామస్తులకు ఒకటి తీర్మానం ఇచ్చారు అది ఏమైందంటే సగం రేటుకే కంకర ఇవ్వడము ఇళ్ళలకు కంకర డస్ట్ ఇవ్వడము అలాగే ఊర్లో ఏదైనా అవసరాలకు పంచాయతీ పంచాయతీ పరిధిలోని అవసరాలకు ఫ్రీగా ఇవ్వడము ఒప్పందం చేసుకున్నారు ఆయన ఇప్పుడు మొన్నటి నుండి మేము అడిగితే మేము మా చేతిలో లేదు మేము ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకున్నాము అని చెప్పేసి చెప్తున్నారు సరైన సమాధానం లేదు యజమానం దగ్గర ఎవరంటే ఎవరు చెప్తారో చెప్పుకోని అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు అదొకటి మళ్ళీ బయట వాళ్ళు బయట పోసుకొని అమ్ముకోవడం జరుగుతున్నది ఇది ఎంతవరకు సంవంజమని అడుగుతున్నాం మేము యజమానికి మేము ప్రశ్నిస్తున్నాము